ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు కొత్త క్లాన్ చీఫ్స్కి సంబంధించి ఒక సూపర్ డూపర్ టాస్క్స్ జరగబోతున్నాయి. అయితే నిఖిల్ మనం ప్రోమోలో చూసినట్టుగా సోనియాకి అవకాశం ఇస్తాడు కదా, అయితే నిఖిల్ సోనియాకి ఒక టాస్క్ జరుగుతుంది. ఇక అభయ్ క్లాన్ నుంచి మనం చూసినట్టయితే ప్రేరణ అలాగే మణికంఠ ఇద్దరికి సంబంధించి ఒక టాస్క్ జరుగుతుంది. దానిలో ప్రేరణ గెలుస్తుంది అనమాట. సో నిఖిల్ అండ్ ప్రేరణ ఇద్దరు కూడా కొత్త క్లాన్ చీఫ్స్గా నియమించబడ్డారు. కాకపోతే మళ్ళీ ఇక్కడ ఇంకేమన్నా ట్విస్ట్ కనుక పెట్టినట్టయితే ప్రేరణ బదులు మణికంఠ అలాగే నిఖిల్ ఇద్దరు కూడా క్లాన్ చీఫ్స్గా నియమితులు అవుతారనమాట. మొత్తానికైతే మాత్రం ప్రేరణ నిఖిల్ ఇద్దరు కూడా రెండు క్లాన్ చీఫ్స్గా చాలా బాగుంటుంది అనుకోవచ్చు. ఎందుకంటే ప్రేరణ ఉంది అంటే ఏదో ఒక రకంగా అక్కడ సంథింగ్ డ్రామా నడుస్తూ ఉంటుంది. సో అక్కడ చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది. కాకపోతే ఇప్పటి వరకు 3 వారాల నుంచి నిఖిలే ఉంటున్నాడు. ఇంకొక వారం ఎవరికైనా అవకాశం ఇచ్చి ఉంటే బాగుండేదేమో అని నాకు అనిపించింది.